అలాగునే ప యాభై ఆరవ కీర్తన యాభై ఆరవ కీర్తన మొదటి వచనాన్ని చూద్దాం. యాభై ఆరు మొదటి వచనం. దేవా నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగ వలెనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. దినమెల్లా నన్ను మనుషులు బాధిస్తూ ఉన్నారు, నీవు మాత్రమే కరుణించే దేవుడవై ఉంటున్నావు, నన్ను కరుణింపుము అని చెప్పి మొరపెడుతూ ఉంటూ ఉన్నాడు. అలాగునే నూట మూడవ కీర్తన నాలుగవ చరణాన్ని చూద్దాం. నూట మూడవ కీర్తన నాలుగవ చరణాన్ని. సమాధిలో నుండి నీ ప్రాణమును సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడుగా చున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. అవును ప్రియులారా, ఆయన మేలుతో మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. మనకు కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆటంకాలు వచ్చినప్పుడు, లేమి కలిగినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. మనకు అండగా ఉంటున్నాడు, మన కొండగా ఉంటున్నాడు, మన కోటగా ఉంటున్నాడు, మనకు ఆశ్రయ దుర్గంగా ఉంటున్నాడు, కరుణ కలిగినటువంటి దేవునిగా ఉంటూ ఉన్నాడు, కరుణించడానికి సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఆయన యందు మనము మన జీవితము దేవుని వేడుకునేడానికి, దేవుని చిత్త ప్రకారం నడుచుకోవడానికి, దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మనము ముందుకు కొనసాగే వారిగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై ఎనిమిదవ చరణాన్ని మనం చూద్దాం నాయన, చూద్దాం ప్రియులారా. యాభై ఎనిమిది. కటాక్షముంచుమని నా హృదయముతో నిన్ను బతిమాలుకొనుచున్నాను, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణించుము. మనం బతిమాలుకోవాలి, ఆయన మాట చొప్పున మనల్ని కరుణించమని వేడుకోవాలి. దేవుని కార్యము మన పట్ల ఆయన జరిగిస్తాడనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము, యెషయా నలభై తొమ్మిది పదహైదో వచనాన్ని మనం చూద్దాం.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను, నీ పాదం తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఆయన తల్లిగా లాలిస్తాడు, తండ్రిగా ప్రేమిస్తాడు, ఆదరిస్తాడు, కరుణ చూపిస్తాడు. కరుణామయుడు ఆయన. కాబట్టి ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్లగా మన మధ్యలోకి వచ్చాడు ప్రియులారా. కాబట్టి ఆయన నామంలో ఆయనను ఘనపరుస్తూ, మహిమపరుస్తూ, ఆయన యందు ఆనందిస్తూ, ఏమైనా సమస్యలు వచ్చినా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేటటువంటి వారిగా, దేవుని కరుణించమని చెప్పి కోరుకునేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మనము ఎల్లవేళలా సిద్ధంగా ఉండాలి. అలాగున్నే యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూద్దాం. అప్పుడు నేను తండ్రులను కుమారులను ఆదరి అందరినీ ఏకముగా ఒకని మీద ఒకని పడద్రోయుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వారిని కరుణింపను, శిక్షింపకపోను, వారి ఎడల జాలి పడక నేను వారిని నశింపజేతును. కరుణించే దేవుడు నశింపజేస్తానని అన్నప్పుడు మనం ఏం చేయాలి? నశింపకుండా ఉండాలి అని అంటే దేవుడు తన ప్రజలకు చేయుచున్న నాశమును బట్టి ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి నాశనము కాకూడదు అని అంటే, నష్టం జరగకూడదు అని అంటే, దేవునిలో దేవుని వాక్య ప్రకారంగా మన జీవితాలను సాధనము చేసుకుంటూ ముందుకు వెళ్ళేవారిగా ఉండాలి. ఎప్పుడు నిర్లక్ష్యము దేవుని పని కొరకు, దేవుని చిత్తం ప్రకారం మనము ముందే ఉండాలి కానీ వెనుకకు పోవద్దు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. జెకర్యా ఏడో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూద్దాము. సైన్యములకు అధిపతి యగు యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందొకరు కరుణా వాత్సల్యమును కనపరుచుకొనుడి. ఒకరమొకరము కరుణా వాత్సల్యముతో కలిగి నడుచుకోమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది.
మరి జాలి దయను బట్టి మనం తీర్పు తీర్చాలి మనకు అవకాశం వచ్చినప్పుడు అని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే పన్నెండవ అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం. జెకర్యా పన్నెండు పది. దావీదు సంతతి వారి మీద యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పడచిన నా మీద దృష్టి ఉంచి ఒక్కడు తన యొక్క కుమారుని విషయమై దుఃఖించునట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు పలాపించునట్లు అతని విషయమై దుఃఖించు పలాపింతురు. ఇక్కడ ఈ ఏ పన్నెండో పన్నెండో అధ్యాయము పదో వచనం చూసినప్పుడు దావీదు సంతతి వారందరూ యెరూషలేము నివాసుల మీద మీదను కరుణ నొంది ఆత్మ విజ్ఞాపన చేయి ఆత్మను నేను కుమ్మరింపగా, దేవుని ఆత్మను కరుణను మన మీద కుమ్మరింపగా ఆనాడు ఇశ్రాయేలీలు తప్పిపోయినటువంటి విషయాలను బాధతో వ్యక్తం చేయబడుతుంది లేఖనాలు మనకు. అలాగున్నే మరి పదహైదో అధ్యాయము మత్తయి సువార్త పదహైదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మత్తయి పదహైదు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు కలుసుకొని, యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒక్కతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యమును పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన ఎంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపి పంపించి పంపివేయుమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకు ఆయన, పిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినెను కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టు నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను, స్వస్థత నొందెను. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోన్ల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒక్కతి వచ్చి, ప్రభు ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని చెప్పి వేడుకున్నది. నన్ను కరుణింపుమని వేడుకున్నది.
నా కుమార్తె దయ్యము పట్టిన బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని చెప్పి, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, నీవు తప్ప నాకి లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. యేసయ్యా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టినదిగా ఉంటూ ఉన్నది అని చెప్పినప్పుడు ఆ కింది లేఖనాలు మనం చదివినప్పుడు యేసయ్య చెప్పాడు, మరి పిల్లలు తినే రొట్టెను కుక్క పిల్లలకు వేయుట సరికాదు కదా అన్నప్పుడు, తమ యజమాని తినున్నప్పుడు ఆ రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తినును కదా అన్నప్పుడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పినప్పుడు వెంటనే స్వస్థత కలిగినటువంటి విషయాన్ని మనకి లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ప్రియులారా, మన జీవితము చాలా చిన్నదిగా ఉంటూ ఉన్నది. ఆ చిన్న జీవితంలో మనం గొప్ప జీవితాన్ని జీవించేవారిగా మనం ఉండాలి. అలాగున్నే పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని, నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోటి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను. ముప్పై వచనం, వాడు ఒప్పుకొనక అచ్చి ఉన్నది చెల్లించు వరకు వానిని చెరలో వేయించెను. కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి. అప్పుడు వాని యజమానుడు దా వానిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకొంటివి గనక నీ అప్పంతయు క్షమించి తిని. నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పాను. అందుకు చేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చి ఉన్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వాని నప్పగించెను. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను. ఒక యజమానుడు ఒక అప్పున్నటువంటి వ్యక్తిని క్షమించాడు వేడుకొనగా.
అదే క్షమాపణ, అప్పు క్షమాపణ పొందినటువంటి వ్యక్తి తనకు అప్పున్నటువంటి వ్యక్తిని చాలా బాధ పెట్టి ఉంటున్నాడు. ఆ విషయం యజమానిని తెలిసినప్పుడు మళ్ళీ ఈ స్థితి, మొదటి స్థితి మళ్ళీ తనకు వచ్చింది. ఆ డబ్బులు కట్టినంత వరకు బాధ పెట్టేటటువంటి వారికి ఆ యజమానుడు అప్పగించినట్టుగా చూస్తూ ఉన్నాం. మరి కరుణ చూపించాల్సినటువంటి దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనము మరి కనికరము చూపించకుండా ఉంటే మనము కూడా అందులో పడవేయబడతామనేటటువంటిది. మనము కరుణ చూపిస్తే కరుణ కలిగినటువంటి వారిగా ఉంటాము, మూర్ఖంగా ఉంటే మూర్ఖత్వం కలిగినటువంటి వారిగా ఉంటాము. జాలి దయ లేనటువంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా ఒప్పుకోడు, అంగీకరించడు అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేస్తుంది. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మూడో వచనాన్ని చూద్దాము. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుచూ వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు నేను దేవునికి భయపడకు దేవునికి భయపడకయు మనుషులకు లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీరుస్తానని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకొను చుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఒక విధవరాలు న్యాయం తీర్చడానికి ఒక పెద్ద ఆయన దగ్గరికి తరచుగా వెళుతూ ఉంటే ఆమె ప ఆమెను పట్టించుకోకుండా ఉన్నటువంటి ఆ యజమానుడు ఆ తర్వాత పట్టించుకొని మరి న్యాయం తీర్చడానికి తీర్మానం చేసుకొని ఉన్నాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మనం కూడా దేవుని యందు నమ్మకం కలిగి మన దగ్గరికి ఎవరైనా వచ్చినప్పుడు మన చేతనైనటువంటి సహాయాన్ని, మాట సహాయాన్ని మనం అందించేవారిగా మనం ఉండాలి ప్రియులారా. అది దేవునికి ఉన్నటువంటి కరుణ, దేవునికి ఉన్నటువంటి దయ మనకు చూపిస్తూ ఉంటుంది ఉన్నది.